ఫస్ట్ టైము ఈ machine చూసినప్పుడు టెన్ ఇయర్స్ బ్యాక్ కొనుంటారు అనుకున్నా, కానీ రెండు వందల ఏళ్ల చరిత్ర ఉంది ఈ మిషన్కి. అంటే మా అత్తయ్య వాళ్ళ ఇంకా మూడు తరాల నుంచి వెళ్ళి దీన్ని యూజ్ చేస్తున్నారంట. అంటే పిల్లలకి uggu తయారు చేయడానికి దీన్ని ఎక్కువ యూజ్ చేస్తారు. uggu కోసం అనే కాదు, మనం ఇంట్లో మాన్యువల్గా గ్రైండింగ్ చేసుకోవాలనుకుంటే one of the best option. ఈ ఎయిట్ మినిట్స్ వీడియో అస్సలు మిస్ అవ్వకండి, ఎందుకంటే అప్పుడే పుట్టిన పిల్లలకి uggu నుంచి వెళ్ళి ముసలి వాళ్ళ వరకు ఈ machine తోటి కానీ మనం ఏమేమి ఆహారం తీసుకుంటే మనం హెల్తీగా ఉంటామో ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఇది ఏదైతే వీడియో మీరు చూస్తున్నారో, మనిషి పుట్టిన మూడు నెలల తర్వాత నేను ఫస్ట్ టైం మనిషిని చూసాను అనమాట. షిప్పు దిగి అప్పుడు నేను వచ్చానని చెప్పి ఉయ్యాల ఫంక్షన్ అరేంజ్ చేశారు. సో ఆ టైంలో ఇంట్లో డెకరేషన్ చేస్తున్న టైం అనమాట. సో దాని తర్వాత ఒక నాలుగు నెలల తర్వాత uggu తినడం స్టార్ట్ చేసింది. అప్పుడు ఇంట్లో uggu తయారు చేశారనమాట. ఇప్పుడు అందరు మార్కెట్లో దొరికే రెడీమేడ్ సెర్లాక్ అవన్నీ తీసుకుంటారు, కానీ అందులో షుగర్ కంటెంట్ ఉంటుంది, అది పిల్లలకి అస్సలు మంచిది కాదు. దానికన్నా బెస్ట్ ఇంట్లోనే మనం ఆరోగ్యంగా ఎలా చేసుకోవచ్చు ఈ వీడియోలో చూద్దాం.
పచ్చిలాగున్నావు పచ్చి నవ్వు రావట్లే ఇక.
నిజం చెప్పాలంటే ఆ టైంలో ఎన్నో వీడియోస్ తీశాను, కాకపోతే Advithi కండిషన్ పెట్టింది, పాపకి దిష్టి తగులుతుంది, నువ్వు సోషల్ మీడియాలో పెట్టొద్దు అంటే చాలా వీడియోస్ అలానే ఉంచాను అనమాట. సో ఇప్పుడు పాప ఎలాగో కొంచెం పెద్ద అయింది కాబట్టి ఈ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. అసలు అమ్మ ఒడిలో ఎంత ముద్దుగా పడుకున్నది, నా ఫేవరెట్ వీడియో ఇది. అసలు నిజంగా పిల్లలు పుట్టగానే ప్రతిరోజు హెల్తీ food ఇవ్వాలనుకుంటాం, కానీ తల్లిపాలు మానేయడంతోనే uggu పెడతాం. అలాంటి ఉగ్గుని తయారు చేయొచ్చు, ఎలానో చూద్దామా మరి. చిన్నప్పుడు అలా ఇంట్లో తయారు చేసిన uggu తిన్నది కాబట్టి ఇప్పుడు స్ట్రాంగ్గా అమ్మమ్మ చేస్తున్నా, నేను ఈ machine యూజ్ చేస్తున్నా, మాకు హెల్ప్ చేస్తుంది మా మానుషి. మార్కెట్లో పిల్లల కోసం ఎన్నో రకాల ఉగ్గులు ఉన్నాయి, ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. కారణం ఇందులో ఎక్కువ శాతం చక్కెర ఉంటుంది. అయితే పిల్లలకి వీటిని తినిపించడం వల్ల చిన్నతనం నుంచే వారికి మనకు తెలియకుండానే చక్కెర తినిపించిన వాళ్ళం అవుతాం. దీంతో పోషకాల సంగతి పక్కన పెడితే ఈ uggu కారణంగా ఎన్నో సమస్యలు వస్తాయి. అలా కాకుండా మనమే ఇంట్లోనే ఉగ్గుడు తయారు చేయొచ్చు. అబ్బా అంత ఓపిక మాకు లేదయ్యా, మార్కెట్లో దొరికిందే మేము కొని తింటాము అని అంటే అట్లాంటి ఉగ్గులో ఎక్కువ షుగర్ ఉంటుంది. దాంతో అధిక బరువు, మలబద్ధకం, దంతాల సమస్యలతో పాటు ఇతర సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీరే చక్కగా uggu తయారు చేయవచ్చు. ముందుగా ఒక కప్పు మిక్స్డ్ గ్రెయిన్స్ తీసుకోండి. ఇందులో గోధుమలు, బియ్యం, బార్లీ, రాగులు ఉండేలా చూసుకోండి. వీటితో పాటు పప్పులు అందులో పొట్టుతో ఉండేలా చూసుకోండి, ఎందుకంటే అసలైన విటమిన్స్ అన్నీ పొట్టులోనే ఉంటాయి. పెసలు, మినప్పప్పు, ఎర్ర కందిపప్పు అన్నీ పొట్టుతో కలిపి అరకప్పు తీసుకోండి. వీలైతే వీటిని స్ప్రౌట్స్ లాగా చేసి తీసుకుంటే ఇంకా మంచిది.
ఇంతకుముందు చెప్పిన పదార్థాలన్నీ కలిపి డ్రై రోస్ట్ చేయాలి. మెత్తగా పిండిలాగా చేయండి. ఇప్పుడు మేము ఏదైతే machine యూజ్ చేసామో అందులో ఎన్నో మోడ్స్లో యూజ్ చేయొచ్చు. అంటే పిండిలాగా రావాలంటే పిండిలాగా, లేదంటే రవ్వలాగా రావాలంటే రవ్వలాగా మనం సెట్ చేసుకోవచ్చు. సో మనం పిండిలాగా మొత్తం చేసుకున్న తర్వాత దాన్ని గాలి చొరబడని కంటైనర్లో వేసి స్టోర్ చేసుకోండి. ఇప్పుడు uggu చేయాలనుకున్నప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో కొద్దిగా నెయ్యి వేసి పిండి వేసి రోస్ట్ చేయాలి. అందులోనే ఓ స్పూన్ పల్లీల పొడి, నువ్వుల పొడి వేసి నీరు పోసి ఉడికించాలి. మీకు ఇష్టం అనుకుంటే అందులోనే పండ్లు కూడా వేయొచ్చు. అంతే, చక్కని uggu రెడీ అయిపోద్ది. ఇప్పుడు మానుషి యాపిల్ని చాలా ఇష్టపడి తినేదన్నమాట. యాపిల్ని కూడా అట్లా ఉడికించి మానుషికి తినిపిస్తే అబ్బో ఫుల్ ఇష్టంతో తినేది. ఉట్టి ఉగ్గనే కాదు, ఇప్పుడు జొన్నలు మేము కొన్నాము, జొన్నల్నే మేము పొడిలాగా చేసుకొని అది రొట్టెలు చేసుకోవడానికైనా ఇంకా పొద్దున ఏదైనా జావాలాగా చేసుకోవడానికైనా మంచి పనికి వస్తుంది అనమాట. బయట కేజీ జొన్నలు డెబ్బై రూపాయలు, అదే కేజీ పొడిగా రెడీమేడ్ మీరు తీసుకున్నారనుకో one forty rupees, almost double price. బయట రెడీమేడ్లో ప్రాబ్లం ఏంటంటే ఆ ప్రోటీన్ మినరల్స్ అన్నీ పోతాయి, మీద ఏదైతే పొట్టు ఉంటుందో అదంతా వాళ్ళు తీసేస్తారు. కాబట్టి మీకు కనుక ఛాన్స్ ఉంటే మీరు కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇలాంటి మాన్యువల్ గ్రైండింగ్ మిషన్లు దొరుకుతాయి. మీరే డైరెక్ట్ జొన్నలు కానీ రాగులు కానీ ఇంకా చిరుధాన్యాలు ఎన్నో ఉంటాయి, అవన్నీ తెచ్చుకొని ఇట్లా మీరు చేసుకోవచ్చు. ఇంతకుముందు చెప్పాం కదా, మనిషికి చిన్నప్పుడు ఇట్లా యాపిల్ని ఉడకబెట్టి దాన్ని మెత్తగా చేసి తినిపిస్తే ఫుల్ ఇష్టంతో తినేదన్నమాట. సో అదే చేస్తుంది. మీకు బోర్ అనిపించొద్దని చెప్పి మా పాప చిన్నప్పటి వీడియోస్ కూడా ఇంక్లూడ్ చేసి ఇంట్రెస్టింగ్గా ప్రజెంట్ చేస్తున్నాను. చిరుధాన్యాలు కనుక మనం తీసుకుంటే millets వల్ల చాలా హెల్ప్ మన health కి. ఇప్పుడున్న మోడ్రన్ లైఫ్ స్టైల్లో ఆరోగ్యాన్ని తక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నాం, ప్రాసెస్డ్ ఫుడ్కి బానిసలు మారుతున్నాం. ఫాస్ట్ ఫుడ్స్, గ్లూటిన్ అధికంగా ఉన్న గోధుమ, పాలిష్ చేసిన బియ్యం వంటివి శరీరానికి తాత్కాలిక తృప్తి కలిగించిన దీర్ఘకాలంగా అవి అనేక ఆరోగ్య సమస్యలకి కారణమవుతున్నాయి. ఈ మధ్య మీరు చూసే ఉంటారు కొత్త కొత్త రోగాలు, చాలామందికి క్యాన్సర్లు, చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మన పూర్వీకులు వాడిన చిరుధాన్యాలు మళ్ళీ మన జీవితంలోకి రావడం అత్యంత శుభ పరిణామం. ఓ లక్షల్లో వేలల్లో డబ్బులు డైటీషియన్లకు ఇచ్చే బదులు నేను చెప్పింది ఒక్క ఐదు నిమిషాలు ప్రశాంతంగా వినండి. చిరుధాన్యాల్లో ముఖ్యమైన రకాలు, వాటి ప్రత్యేకతలు తెలుసుకోండి. ముందు సామలు అంటే లిటిల్ మిలెట్. డయాబెటిక్ వారికి ఇది ఎంతో మంచిది. ఇది బరువు తగ్గే వారి ఆహారంలో ప్రధానంగా చేర్చవచ్చు. నెక్స్ట్ కొర్రెలు, foxtail millet. Vitamin B twelve, iron, magnesium, fibre ఎక్కువగా ఉండి జీర్ణక్రియకు మెరుగుపరుస్తుంది. నెక్స్ట్ వరగులు, కోడో మిలెట్. శరీరానికి శక్తిని అందిస్తూ వాపులు, ఆర్థిటీస్ వంటి వ్యాధుల్ని నివారించడంలో సహాయపడతాయి. అన్నిటికన్నా నాకు ఇష్టం అరికెలు, రాగి, ఫింగర్ మిలెట్. కాల్షియం అధికంగా ఉంటుంది. ఎముకల బలానికి, పిల్లల పెరుగుదలకు అత్యుత్తమైన ధాన్యం.
పొద్దున్నే లేచి మీరు ఏదైనా ఆఫీస్కి వెళ్తున్నప్పుడైనా ఒక గ్లాసు రాగుల జావా తాగండి. నేనైతే రాగుల జావాతో మజ్జిగ వేసుకొని తాగుతాను. ఫుల్ కడుపుకి హాయిగా అనిపిస్తుంది, ఎనర్జీ కూడా ఫుల్ వస్తుంది. మన ఇళ్ళల్లో చాలామంది యూజ్ చేస్తాం కదా జొన్నలు. నెక్స్ట్ ఇది అనారోగ్యాలను దూరంగా ఉంచే యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి కాబట్టి చాలామంది ప్రిఫర్ చేస్తారు. రాత్రికి జొన్న రొట్టెలు తినడం కానీ ఉప్మా అయినా చేసుకోవచ్చు, లేదంటే జావాలో ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ సామలు అంటే బాన్యార్డ్ మిల్లెట్. బరువు తగ్గేందుకు అనువైనది. ఇది తేలికగా జీర్ణమవుతుంది. గర్భిణీలకు, చిన్నారులకు ఇంకా మంచిది. ఇప్పటి వరకు ఆరు millets గురించి తెలుసుకున్నాం కదా. ఇక ఏడో మిల్లెట్ ఊదలు అంటే బ్రౌన్ టాప్ మిల్లెట్. ప్రోటీన్లు అధికంగా ఉండి శరీర సమతుల్యతను మెరుగుపరుస్తుంది. అనేక సమస్యల నివారణలో సహాయపడుతుంది. మా చిట్టి తల్లి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. వీటన్నిటిని నార్మల్గా ఎలా యూజ్ చేయాలని మీకు డౌట్ రావచ్చు. ఒకవేళ బ్రేక్ఫాస్ట్లో చిరుధాన్యాల దోశ, పెసరట్టు, ఉప్మా వంటివి తీసుకోవచ్చు. మధ్యాహ్నం భోజనానికేమో చిరుధాన్యాల రైస్, పులిహోర, బిసి బిలాబాత్ వంటి వంటకాలతో చేర్చవచ్చు. రాత్రి చిరుధాన్యాల రొట్టెలు జావతో శరీరానికి తేలికైన శక్తి ఇవ్వవచ్చు. వీటి వల్ల ఎన్నో benefits. డయాబెటిక్ నియంత్రణలో ఉంటుంది. బరువు తగ్గుదలకి ఎక్కువగా వీటినే millets ప్రిఫర్ చేస్తారు. శరీర శక్తి పెరుగుదల వీటి వల్ల లభిస్తుంది. అంటే మినరల్స్, కార్బోహైడ్రేట్స్ సమతుల్యంలో ఉండడంతో శక్తి స్థాయిలో పెరుగుదల కనిపిస్తుంది. హృదయ ఆరోగ్యానికి మేలు. కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించి గుండె నాళాల్లోని కొవ్వును తొలగించడంలో సహాయపడతాయి. ఈ మధ్య చాలామందికి కొలెస్ట్రాల్ ఇష్యూ ఉంది. హార్ట్ అటాక్, హార్ట్ స్ట్రోక్ రాకుండా ఉండాలంటే millets prefer చేయండి. వీటిలో ఎక్కువ ఫైబర్ ఉంటుంది కాబట్టి డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా సాల్వ్ చేస్తుంది. అనారోగ్య నివారణ, యాంటీ ఆక్సిడెంట్ ఉండడం వల్ల క్యాన్సరు, వాపులు, మానసిక ఒత్తిడిని తగ్గించే శక్తి ఉంటుంది. హార్మోన్ల సమతుల్యత, ముఖ్యంగా మహిళల్లో పీసీఓఎస్, మోనోపాజ్ లాంటి సమస్యల నివారణకి ఇది హెల్ప్ అవుతుంది. చూసారా, మా మానుషమ్మ జస్ట్ టూ ఇయర్స్ అప్పుడే కరాటే క్లాస్కి వెళ్ళడం స్టార్ట్ చేసింది. చిరుధాన్యాలతో పాటు ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా ఉండాలి. ఎంతసేపు టీవీలు, సెల్ ఫోన్లో కాకుండా పిల్లలు ఆడుకునేటట్టు ఇలాంటి కరాటే, డ్యాన్స్ ఇటువంటి క్లాసెస్కి పంపించండి. millets వినియోగం అనేది ఒక ఆరోగ్యకరమైన జీవనశైలికి మొదటి అడుగు. ఇవి ఆరోగ్యాన్ని కాపాడమే కాక మన పూర్వీకుల సాంప్రదాయాలకు, ప్రకృతికి అనుగుణంగా జీవించే పద్ధతిని గుర్తు చేస్తాయి. మనం పిల్లలకి, మన సమాజానికి మంచి చేసే దిశగా రోజు millets అందిద్దాం. మనం పిల్లలకి ప్రేమతోటి చాక్లెట్లు, ఐస్ క్రీమ్లు ఇస్తాం కదా, షుగర్ కంటెంట్ నిజంగా చాలా బాడీకి హానికరము. కొంచెం అవాయిడ్ చేద్దాం ఇవ్వడం. నిజం చెప్పాలంటే ఈ మధ్య చాలా మందికి కొత్త కొత్త health ఇష్యూస్ తోటి లైఫ్ నరకంగా మారుతుంది. సో అలాంటి స్టేజ్ మనకి రాకుండా ఉండాలంటే ముందు నుంచే జాగ్రత్త పడదాము. నా అనుకున్న ప్రతి ఒక్కరికి వీడియోని తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళ మంచి ఆరోగ్యానికి మీరు సహాయపడిన వాళ్ళు అవుతారు.